Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఇంకా స్కూల్కి అయితే వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసిందండి. నా బుజ్జి తల్లి హాయ్ చెప్తుంది. చెప్తాలి, చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్.
అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
అండ్ ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్ళి కన్నయ్యని కన్నమ్మని అయితే తీసుకొని రావాలి. అండ్ కాసేపు అక్కడే ఆడించి తర్వాత అయితే తీసుకొని వస్తాను. అండ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అండ్ డైలీ నా లైఫ్ స్టైల్ వీడియోసే మీరు చూస్తుంటారు కదా, ఇప్పుడు కొంచెం కొత్తగా అయితే పెట్టాలి అనుకుంటున్నాను వీడియోస్. అదేంటంటే మన వీడియోస్ చూస్తున్న వాళ్ళలో 90 kids ఎవరైనా ఉంటే, మన 90 kids అప్పుడు కొన్ని బాయ్ బాయ్ అప్పుడే <laughs> అప్పుడే బాయ్ బాయ్ తల్లి. అప్పుడు ఎక్కడి వరకు ఆపానో ఏంటో, మన 90 kids అప్పుడు మనం చూసిన మూవీస్ కొన్ని ఉంటాయి కదా, మనకి ఇష్టమైన మూవీస్. సో మన వీడియో చూస్తున్న వాళ్ళలో మీకు ఇష్టమైన మూవీస్ ఏదైనా అంటే ఒకటండి, మీకు ఇష్టమైన మూవీ నేమ్ ఏదైనా ఒకటి కమెంట్ సెక్షన్లో నాతో చెప్పండి. అండ్ మీకు ఇష్టమైన మూవీ నేమ్, అలాగే మీ పేరు, మీ విలేజ్ పేరు కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నెక్స్ట్ నేను తీసే వ్లాగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఫస్ట్ కమెంట్స్ ఎవరైతే పెడతారో 3 మెంబర్స్, వాళ్ళ ఇష్టమైన మూవీ, వాళ్ళ పేరు అండ్ వాళ్ళ ఊరి పేరు అయితే కన్ఫామ్గా నెక్స్ట్ వీడియోలో నేను మెన్షన్ చేస్తాను. సో అదండి ఇవాల్టి మ్యాటర్. సో వీడియో చూస్తున్న వాళ్ళలో ప్లీజ్ అస్సలు మర్చిపోకుండా మీకు ఇష్టమైన మూవీ ఏంటో ఆ మూవీ నేము, మీ నేము, మీ విలేజ్ నేము మూడు కూడా మెన్షన్ చేయండి. ఫస్ట్ కమెంట్ చేసిన 3 మెంబర్స్ నేమ్స్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తాను. అండ్ ఇంకా స్కూల్కి అయితే లేట్ అయిపోతుంది. ఇప్పుడు చెప్పు తల్లి, బుజ్జి తల్లి, బాయ్ చెప్పు.
బాయ్.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావు ఫ్రెండ్స్కి? ఏమని?
Bye friends.
Bye fans. Fans కాదు, ఫ్రెండ్స్. <laughs> ఎంత క్యూట్గానే అవుతుందో తెలుసా అండి. అండ్ మార్నింగ్ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, సో వాళ్ళతో పాటు తినకు కూడా వెళ్ళాలని చాలా ఆశ ఉంటుంది. అండ్ ఎదురు చూస్తూ ఉంటుంది అన్నయ్య దగ్గరికి అక్కయ్య దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలా అనేసి. ఇంకా ఈవినింగ్ టైం కాగానే చకచకా రెడీ అయిపోతుంది నాతో పాటే. నడు మమ్మీ వెళ్ళిపోదాం అన్నయ్య దగ్గరికి అక్కయ్య దగ్గరికి వెళ్ళి తీసుకొద్దాం అంటది. అక్కడికి వెళ్ళిన తర్వాత తీసుకురావడం విషయం పక్కన పెడితే వాళ్ళతో పాటు ఈమె కూడా ఆడుతుంది. ఇంకా వాళ్ళు పర్లేదు మమ్మీ సర్లే మనం వెళ్ళిపోదాం అలసిపోయాం అంటున్నా కూడా ఈమె అస్సలు ఊరుకోదండి, ఇంకాసేపు ఇంకాసేపు అంటూనే ఉంటుంది. సో తీయొద్దు తల్లి, నేను ఎంత చక్కగా రెడీ చేసినా. ఇగో మ్యాచింగ్ మ్యాచింగ్ క్లిప్ పెట్టినా చిన్నది క్యూట్గా నీలాగా తీస్తారా అలా చెప్పు. ఎంత కష్టపడి మమ్మీ నీకు ఎట్లా పెట్టింది క్లిప్పు, నచ్చలేదా ఏంటి?
నచ్చింది.
నచ్చిందా? మరి ఎందుకు తీస్తున్నావు? కొంచెం కోల్డ్ అయిందండి బుజ్జి తల్లికి, సో ముక్కుతో మాట్లాడుతుంది. ముక్కుతో మాట్లాడుతున్నావా? సో ఇంకా బాయ్ బాయ్ అండి అందరికీ.
బాయ్ బాయ్ అండి అందరికీ.
బాయ్ బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. ఉంటాను.
Bye friends.
Okay.